Friends, అందరికీ నమస్కారం. నేను G V Sundar, East West Godavari graduate ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నాను. అయితే ఇప్పటికి రెండుసార్లు ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ గురించి, దాంట్లో ఉండే రోస్టర్ ఇష్యూస్ గురించి మాట్లాడాను. మార్నింగ్ మీ అందరికీ చెప్పినట్టుగా హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేద్దామని చెప్పాను, వెళ్ళాను, బట్ అది రిజెక్ట్ అయింది. ఎనీవేస్, నేను చాలామంది అట్లీస్ట్ ఒక రెండు వందల యాభై మంది గ్రూప్ టూ ఆస్పిరెంట్స్తో డైరెక్ట్గా మాట్లాడడం జరిగాను. అందరూ కూడా మాట్లాడండి సార్, తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది స్టూడెంట్స్ దీనికి ఇంపాక్ట్ అవుతున్నారు అని రాశారు. నేను చాలామందిని అడిగా, సార్ తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది స్టూడెంట్స్ ఉంటే ఈ రిట్ పిటిషన్లో ఇద్దరే ఎందుకు సైన్ చేశారు? నేను ఒకసారి కోర్టు ఆర్డర్ క్లియర్గా వినిపిస్తాను చూడండి. ఇద్దరే సైన్ చేశారు, దీనివల్ల చాలామంది ఇంపాక్ట్ అవుతారు కాబట్టి నేను చేయలేను అన్నారు. ఇప్పుడు మీ యూనిటీయే మీ స్ట్రెంగ్త్ కదా. నేను మా తమ్ముడు కూడా ఇద్దరు గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారు. నేను ఏమంటానంటే, కొంతమంది ఆరు నెలలు డెడికేట్ చేస్తే, కొంతమంది సంవత్సరం డెడికేట్ చేస్తే, కొంతమంది రెండు సంవత్సరాలు దీనికి డెడికేట్ చేసి గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారు. పొద్దున్న చెప్పాను కదా, అసలు గవర్నమెంట్ ఎగ్జామ్ అంటేనే ఒక స్టెబిలిటీ. ఇప్పుడు సరే రోస్టర్లో పాయింట్స్లో ఇబ్బందులు ఉన్నాయి, తప్పులు ఉన్నాయని చెప్పిన ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఈరోజు వాళ్ళ పార్టీ స్టాండ్ అది కాదు కాబట్టి ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. నేను పొద్దున్నుంచి మాట్లాడిన స్టూడెంట్స్ కూడా నాకు చెప్పారు, మేము టీడీపీ క్యాండిడేట్స్ దగ్గరికి వెళ్ళాం, వెళ్తే వాళ్ళు చాలా క్లియర్గా మా పార్టీ స్టాండ్ ఇది కాదు కాబట్టి మేము మీ గురించి ఏమీ మాట్లాడలేం అని చెప్పేసి అన్నారని అన్నారు. సరే, ఏదేమైనా ఒకటి మటుకు నిజం, ఆ రోస్టర్ పాయింట్స్లో ఇబ్బందులు ఉన్నాయన్నమాట నిజం, తప్పులు ఉన్నాయని. దాని మీద కానీ ఎగ్జామ్కి వెళ్తే ఆ ఎగ్జామ్ సుప్రీంకోర్టు తీర్పుకి కానీ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్కి కానీ అది వ్యతిరేకం అన్నది నిజం. నేను పొద్దున్న అడ్వకేట్తో మాట్లాడినప్పుడు కూడా ఆయన అదే చెప్పాడు. సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ ట్వంటీ థర్డ్న ఎగ్జామ్ ఏదైతే ఉందో అది ఇన్ఎవిటబుల్, ఖచ్చితంగా అది మారదు. ఖచ్చితంగా దీని గురించి మీ ఫైట్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఫైనల్ వర్డిక్ట్ మార్చ్ లెవెన్త్న వస్తుంది కాబట్టి తప్పకుండా ఇందులో తప్పులు ఉన్నాయి కాబట్టి, అది ఎడ్యుకేటెడ్ అయిన మనందరికీ తెలుసు కాబట్టి, దీని మీద మీ ఫైట్ని నా ఫైట్గా తీసుకుని అడ్వకేసీ చేయమంటే అడ్వకేసీ చేస్తాను, లేదంటే కౌన్సిల్లో మాట్లాడాలంటే కౌన్సిల్లో మాట్లాడతాను. తప్పకుండా దీన్ని సుప్రీంకోర్టుకి తీసుకెళ్ళమంటే సుప్రీంకోర్టులో కూడా దీని గురించి తీసుకుని వెళ్ళి మాట్లాడతాను. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఈ ట్వంటీ థర్డ్న ఎగ్జామ్ రాసిన తర్వాత హీట్ ఆపేయకండి.
అసలు ఒక పట్టభద్రుడికి అతని ఇష్టం వచ్చినట్టు హ్యాండిల్ చేస్తే ఏమవుతుందో ప్రభుత్వాలకి బుద్ధి వచ్చేటట్టు చెప్పమని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడికి అతను చెప్పిన ప్రామిస్, ఎందుకంటే ఆయన చిరంజీవి గారు ఆయనే కదా మాట్లాడాడు ఫస్ట్. అప్పట్లో టీడీపీ స్టాండ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? తప్పు కదా. ఇప్పుడు టీడీపీ స్టాండ్ నోరు మూసి కూర్చుంటున్నారు. సో ఈ గవర్నమెంట్కి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. నాలాంటి యంగ్ గ్రాడ్యుయేట్స్ని కానీ మీకు మీరు కానీ ఒక అవకాశం ఇస్తే, ఎందుకంటే తక్కువ మంది కాదు, ఖచ్చితంగా ఒక పదిహేను ఇరవై వేల మంది పిల్లలు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉంటారు గ్రాడ్యుయేట్స్. దీనికి ప్రిపేర్ అయ్యాలి, దీనికి డైరెక్ట్గా ఇంపాక్ట్ అయ్యాలి. ఒక్కొక్కరు ఒక పది మందికి చెప్పండి, ఎక్కువ కాదు, రెండు లక్షల ఓట్లు. ఒక్కొక్కరు పది మందికి చెప్పి మీరు గనక నా సీరియల్ నెంబర్ థర్టీ ఫోర్ మీద మీరు ఓట్ చేయించినట్టయితే ఖచ్చితంగా చెంప చెల్లుమనేటట్టు కొట్టినట్టు అవుతుంది. ఒకసారి ఆలోచించండి. ఇది చేస్తే రాజకీయ నాయకులకి అమ్మ బాబోయ్ ఇలా యూనిటీ ఇలా ఉందని ఒక భయం ఉంటుంది. ఇంకొకసారి పిచ్చి పిచ్చి డెసిషన్లు, తెంగర పనులు గ్రాడ్యుయేట్స్ దాంట్లో కానీ group 2 చదువుతున్న విద్యార్థులు కానీ చేయకుండా ఉంటారు. కాబట్టి ఒకసారి ఆలోచించి నా సీరియల్ నెంబర్ థర్టీ ఫోర్ మీద వేసినట్టుగా అయితే నేను మీ అందరిలో ఒకడినే, నేను నేను కూడా మీ అందరిలాంటి వాడినే. కాబట్టి తప్పకుండా మీ అందరి వాయిస్ గట్టిగా వినిపించే ప్రయత్నం చేస్తాను అటుపక్క కౌన్సిల్లోని, లేదంటే అవుట్ సైడ్ the కౌన్సిల్లోని. ఇంకొకటి ఏంటంటే నేను ఫస్ట్ నుంచి చెప్తా వస్తూ ఉన్నాను, మనకి తొంభై ఐదు శాతం ప్రైవేట్లోనే ఉన్నాయి ఉద్యోగాలు, ఐదు శాతమే గవర్నమెంట్లో ఉన్నాయి. ఇప్పుడు మీరందరూ పోరాడుతుంది గవర్నమెంట్లో ఉండే ఐదు శాతం ఉద్యోగాల కోసం. ఒకసారి నా మేనిఫెస్టో చూడండి, చాలా ప్రాక్టికల్గా డిజైన్ చేశాను. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ అని, మెగా జాబ్ మేళా అని, లేదంటే ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ అని చాలా ప్రాక్టికల్గా డిజైన్ చేశాను. ఒక లింక్ కూడా పెడతాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. మీకు కాకపోతే మీ అన్నయ్యకో మీ తమ్ముడికో ఒక మంచి ఉద్యోగం నా మేనిఫెస్టో ద్వారా ఖచ్చితంగా తీసుకెళ్ళగలుగుతాం. కాబట్టి ఒకసారి చూడమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you.